ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా సత్యనారాయణ రాస్తున్నారు. ఈసారి చంద్రగ్రహణం sravana purnima రోజు వస్తుంది, మరి రాఖీని ఎప్పుడు కట్టుకోవాలి?
సామాన్యంగా భద్ర అనే కరణం ఉన్న సమయంలో ఆ రక్షాబంధనం చేయకూడదు. నిజానికి రక్షాబంధనం అంటే ఆ రక్ష కట్టేటువంటి పద ఆ ద్వారాన్ని పూజించి బలిచక్రవర్తిని నువ్వు రక్ష ఈ బంధనం చేసావు, ఆ విధంగా బంధించినందువలన చెడు చేయకుండా కాపాడావు ఆయన్ని. చెడు చేయకుండా కాపాడినందువలన అతన్ని రక్షించే వ్యక్తిగా కూడా నువ్వు కాపలాదారుగా ఉండగలిగావు అనేటువంటి భావనలో ఆ రక్షను మనం పూజించి మనం చేతికి కట్టుకోవాలి. దానివల్ల మనం చెడు చేయకుండా కాపాడుకుంటాం. ఇక ఇది ఎలాగా మనకు లోకంలో వాడుకలోకి వచ్చింది అంటే, ఆడపిల్లలు మగపిల్లలకు కట్టినట్లయితే వాళ్ళకి చెడు జరగకుండా వీళ్ళు రక్షకులుగా నిలబడతారు అనేటువంటి భావన ఒకటి వ్యాప్తి చెందింది. మంచిదే, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళు రక్షకులు కావాలి, వీళ్ళు చెడు చేయకుండాను భగవంతుడు రక్షకుడు కావాలి, వాళ్ళకి చెడు జరగకుండా వీళ్ళు రక్షకులుగా ఉండడం మంచిదే. అయితే ఈ రక్షాబంధం అనేటువంటిది వేడుకగా కాకుండా అది పవిత్రమైన పూజాద్రవ్యంగా కనుక ధరించినట్లయితే అది మంచిది. స్త్రీలు కూడా ధరించవచ్చు దీన్ని. ఎందుకని అంటే విష్ణుమూర్తి రక్షకుడుగా ఉంటాడు కాబట్టి, అందువలన వాళ్ళు కూడా స్వయంగానే కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక ఈ కట్టుకునేటువంటి సమయం ఏమిటి అంటే ఆ భద్ర అనేటువంటి కరణంలో కట్టుకోకూడదు కాబట్టి ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషాల వరకు కట్టుకోకూడదు. మనకు ఈ ధార్మికమైన కార్యక్రమాలన్నీ కూడా అప్పుడు రక్షాబంధానికి రక్షకు పూజ చేస్తాం అనుకోండి, దాన్ని నివేదన చేస్తాం. ఈ పూజ నివేదన మొదలైన కృత్యాలన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఆ పదకొండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల లోపులో కనుక ఈ పూజాధికం చేసేసుకుని కట్టేసుకుంటే అది సరి అయిన పవిత్ర సమయం అవుతుంది.
ఆ గంట ఇరవై నిమిషాలు మాత్రమే.
అవును.